అధికారంలోకి అనేది ఇదే ఫస్ట్ టైం. కానీ ఆయన రాగానే ఆయన శాఖలకు సంబంధించి ఇమీడియట్గా యాక్షన్ ప్లాను, సమీక్షా సమావేశం, అధికారులకు ఆదేశాలు ఇవ్వడం ఏంటి? ఆయన పక్కా వ్యూహంతోనే ఉన్నారని అనుకోవాలా ముందు నుంచి?
అంటే ప్రజల దగ్గర ప్రూవ్ చేసుకోవాల్సిన టైం కదా ఇప్పుడు.
అవును.
ఇప్పటిదాకా ఉపన్యాసాలు ఇవ్వడం వేరు, ఉపన్యాసాలు ఇచ్చిన దానికి తగ్గట్టు పనిని చూపించడం వేరు.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా అయితే సినిమా వాళ్ళకి ఏమి సీరియస్గా పట్టవు అనే సహజ సిద్ధమైనటువంటి ఫీలింగ్ ఉంటుంది.
అవును.
దాన్ని దూరం చేశారు.
హ్మ్.
ఎందుకంటే వచ్చి కూర్చోవడం, దాదాపు నిన్న 10 గంటల పాటు అధికారులతో మాట్లాడడం, మళ్ళీ పొద్దున్నే వచ్చేసారు డ్యూటీకి.
అవును. 10 గంటల వరకు ఉన్నారట ఆఫీస్‌లో. అవును. హ్మ్. అవును.
ఒక రకంగా సిన్సియర్గా డ్యూటీకి వచ్చేస్తున్నారు, కూర్చుని మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
దాంట్లో కూడా ఈ మంచిది, ప్రతి గిరిజన గ్రామానికి పంచాయతీ కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పడం, అట్లాగే వ్యవసాయానికి దీనికి అనుసంధానం చేయాలన్నది, ఉద్యానవనాలు,
హ్మ్. అవును. ఈ తాగునీరు. హ్మ్. హ్మ్. ఏది ఉద్యానవన శాఖ దానికిని ఈ ఉపాధి హామీ పనులనుకుంటా. హ్మ్.
ఉపాధి హామీ పనులను అనుసంధానం.
హ్మ్. అనుసంధానం చేయడం.
అది చెయ్యగలిగితే ఆయనకు అసలు తిరుగుండదు.
హ్మ్.
కానీ పాలసీ మ్యాటర్ చాలా పెద్ద సంక్లిష్టమైన అంశం.
అవును. నాకది పెద్ద డౌట్ అది యాక్చువల్లీ.
ఉద్యానవన శాఖ వ్యవసాయ శాఖకి ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేస్తే అద్భుతమైనటువంటి పని.
హ్మ్. హ్మ్. కానీ అది సాధ్యం అవుతదా?
అదే అనేది ఇప్పుడు చెప్పేశారు, పేపర్లో వచ్చేసింది.
హ్మ్. హ్మ్. వచ్చేసింది.
ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అంటే ఏంటి, సరిగ్గా చెప్పాలంటే, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఉద్యానవన ఇప్పుడు మనకి పనికి ఆహార పథకం అనేటటువంటి దాని కిందన పని లేని వాళ్ళకి పని ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఏడాదికి 100 రోజుల పాటు. వాళ్ళకి ఇప్పుడు 250 రూపాయలు చొప్పున ఇస్తున్నారు.
అదే ఇది. హ్మ్. అదే ఉపాధి హామీ పథకం పనులు.
అదే దాన్ని వాస్తవంగా ఏంటంటే ఏ రోడ్లు తవ్వడమో లేకపోతే కాలువలు చేయడమో ఇట్లాంటి పనుల కిందన పెట్టి గతంలో ఏం చేశారంటే మొదట్లో అట్లాగా పని లేని వాళ్ళకి పని అని పెట్టి ఆ తర్వాత ప్రొక్లేనర్లతో పని చేయించేసి వీళ్ళ పేర్లతో డబ్బులు తీసుకునే రాష్ట్ర ప్రభుత్వాలు
హ్మ్. హ్మ్. ఇస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
100 1000 మంది పేరు రాస్తే 100 మందికి పని దొరికేది అనమాట అక్కడ.
హ్మ్. హ్మ్.
అట్లాంటి తేడా వస్తుందని చెప్పేసి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళందరినీ ఖచ్చితంగా డైరెక్ట్గా వాళ్ళే డబ్బులు వేస్తారు.
హ్మ్.